కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ కని విని ఎరగని స్థాయిలో అక్కడే జరగబోతుందట. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న చిత్రం కల్కి two eight nine eight A D. Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ జూన్ ఇరవై ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ స్టార్ట్ చేసింది. పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది ఈ ప్రమోషన్స్ని. ఈ చిత్రంలో స్పెషల్ క్యారెక్టర్ అయిన బుజ్జి అనే కార్ను దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో తిప్పుతూ సినిమాపై బజ్ను క్రియేట్ చేస్తూ ఉన్నారు మూవీ మేకర్స్. ఇక మూవీ ట్రైలర్ జూన్ పదవ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రపంచాన్ని షేక్ చేస్తూ రికార్డ్స్ని బ్రేక్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు చెన్నై, బెంగళూరులో ఎంపిక చేసినటువంటి థియేటర్లలో ఎంతో ఘనంగా పదవ తేదీన ఏడు గంటలకి కల్కి ట్రైలర్ విడుదల చేయడం మాత్రమే కాకుండా అందుకు సంబంధించినటువంటి హైప్తో ప్రభాస్ అభిమానులందరూ కూడా ఎంతగానో ఖుషి అయిపోయారు. ఇక రిలీజ్కు ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఎంతో ఘనంగా నిర్వహించేందుకు మూవీ యూనిట్ సన్నాహాలు చేస్తుందట. ఈ ఈవెంట్ను ఆంధ్రప్రదేశ్లో నిర్వహించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ వేడుకకు దేశవ్యాప్తంగా ప్రముఖులను ఆహ్వానించే పనిలో కల్కి చిత్ర బృందం ఉందట. ముఖ్యంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఈవెంట్ను తీసుకువచ్చే పనిలో ఉన్నట్లు సమాచారం. జూన్ ఇరవై మూడవ తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించనున్నారని ఓ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. మొత్తానికైతే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఇద్దరిని కూడా ఒకే ఫ్రేమ్లో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చూస్తే ఇక అభిమానులు.